హలో.
హలో.
ఏం చేస్తున్నావు?
చెప్పా సంజయ్, బాగేనా?
ఆ బాగున్నా.
ఏంటి విషయాలు?
ఏం చేస్తున్నావు అని చెప్పి చేసా.
ఏమున్నారా, ఇప్పుడే వర్షం తగ్గింది, ఇట్లా బయటకు వచ్చి కూర్చున్నా.
బాగా పడిందా?
ఫుల్.
నాకు గట్టిగానే పడింది.
మీకు ఇంకా తుఫాన్ వచ్చిందంటగా?
బాగా. ఈ ధాన్యం మొత్తం తడిచిపోయినాయి ఎక్కడికక్కడ.
మా కూడా ఫుల్ వర్షం నైట్ పడింది, మళ్ళీ మార్నింగ్ కూడా పడింది.
ఉమ్,
అట్లా బయట కూర్చున్నా.
ఉమ్. ఏంటి మరి విశేషాలు? ఎలక్షన్లు అయినాయి, ఏంటి కథ?
అయిపోయిందిరా మొన్నటికి.
రేవంత్ అన్నను గట్టిగానే గెలిపించారు.
ఇక అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేరా ఇట్లా అవుతుందని.
కేసీఆర్ వస్తాడని మేము అనుకున్నాం.
మొన్నటిదాకా కూడా మేము ఎలక్షన్స్ కోడ్ పడ్డప్పుడు కూడా కేసీఆర్ వెళ్తాడు అనుకున్నాం.
ఉమ్, ఆ,
కానీ ప్రజల మార్పు మొదలైంది. ఎవరిని అడిగినా కేసీఆర్ కేనా అన్నారు నాయన.
ఆ,
మేము తిరిగితే నార్మల్ అయినా చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఇట్లా ఎవరిని అడిగినా సార్ కేసీఆర్ కేసీఆర్ లేదంటారు.
ఆ, ఆ, ఆ.
అట్లా అయింది. మా అందరూ డిసైడ్ అయ్యింది ఫస్ట్ ఇక.
మీకు కూతగతో డెవలప్మెంట్ హైదరాబాద్ అయ్యి చేసిన మీకెలాగుంటే, మా జగన్ మామయ్య ఏం చేయలే, మాకి నాశనం చేసి దొబ్బాడు.
మీ జగన్మోహన్ ఏం చేయాలంటున్నావు?
మేము మేము ఎవడికి చెప్పుకోవాలి?
ఎందుకు మీకు ఇంటికి కేజీ బంగారం, బెంచ్ కారు, మీ జగన్మోహన్ ఇంకా మాకు లేడని మేము బాధపడుతున్నాం అలాంటి మామయ్య.
ఈసారి మళ్ళీ వస్తే మేము మేము రావాలి చెప్పట్టుకుని అక్కడ హైదరాబాద్.
ఎందుకురా పథకం మీకు మంచి మంచి పెడతాను కదరా, ఏదో అమ్మఒడి మాకేం వడి లేకనే మేము తీసేసినాం, మీకు ఉన్నాయిగా ఇంకెందుకు బోళ్ళని పథకాలు పెడతాను.
పథకాలు ఏ పథకాలు లేవు, ఏమి లేవు, అసలు పిచ్చెక్కుతుంది.
మంచి గెలిపించుకోండి మళ్ళా మీ జగన్మామ ఆయన.
లేదు స్వామి.
అరే చంద్రబాబు గెలిచిందనుకో మళ్ళా మీ క్యాపిటల్ వస్తుంది, మళ్ళా మన మీరు కూడా హైదరాబాద్ లెక్క డెవలప్ అయితే మళ్ళీ మేము ఆడికి రావాల్సి వస్తుందిరా.
ఆ, అది నిజమే.
మరి ఇప్పుడైతే మీరు ఇడికి వస్తారు కదా. ఏమో.
ఎట్లా ఉంది? ఏ ఎక్కడికక్కడ ఈ రేట్లు క్వార్టర్ వేయాలంటే ఈజీగా 160 పట్టుకుంటే బీర్ వచ్చేస్తుంది, మాకు 220.
అయినా మీకు రే ఈ లేనట్టున్నాయి కేఫ్లు ఇట్లా మీ దగ్గర, కేఫ్ స్ట్రాంగ్ లో ఈ కేఫ్ లైట్లు ఇలాంటివి లేనట్టున్నాయి.
ఆ? ఏ లేవు, మొత్తం బూమ్ బూమ్ జగన్ బ్రాండ్స్.
అవి ఎట్లా బతుకుతారో నాయన అవి తాగి.
ఏ ఏం చేయాలి ఇంకా?
ఈ ఎలక్షన్స్ లో మరి తెలంగాణ ప్రభావం ఆడ కూడా ఏమైనా చూపెడుతుందో?
చూపెడుతుంది. కేటీఆర్ అంటే వాడు జగన్ ఫ్రెండ్స్ కాబట్టి మస్తు నడిపించేవాళ్ళు ఇద్దరు. జగన్ మామయ్య తరిమెత్తే కేటీఆర్ జాయిగా తీసుకొచ్చుకున్నాడు మీ హైదరాబాద్ IT కంపెనీలో.
చంద్రబాబు సీఎం అయితే మళ్ళీ మాకు రావుగా కంపెనీలు, మాయి మీరు ఆడికి తీసుకెళ్తే మళ్ళీ మేము ఆడికొచ్చే పరిస్థితి వస్తుందిరా మాకు.
వానికి ఆల్రెడీ డెవలప్ చేసిన అవగాహన ఉందిగా, వచ్చాడు ఈ అప్పడాలంట, పచ్చళ్ళంట, ఈ ఏం IT కంపెనీలో పచ్చళ్ళ IT company అంట.
కానీ మీ జగన్ కూడా ఇక్కడ కేసీఆర్ గెలవాలని చాలా ప్రయత్నం చేసిండ్రు.
ఆ చేశాడు. అప్పుడు ఈ ఇది బ్యారేజ్ ఏదో ఉందిగా, ఆ బ్యారేజ్ నైట్ నైట్ మా వాళ్ళని పంపించి పోలీసులు
అవునరా, అది నాగార్జున సాగర్ అది డ్యామ్ ఇష్యూ.
ఆ, ఆ,
అవును, ఎలక్షన్స్ ముందే పెట్టుకొని కూర్చున్నాడు కదా వాడు. ఎవర్రా మీ మంత్రి?
ఈ
వాడు అంబటి రాంబాబు, వాడు డాన్స్ చేస్తాడు వాడేగా.
వాడే వాడే.
భలే డాన్స్. మీ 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 దాంట్లో కళాకారులంతా మీ మంత్రివర్గంలో ఉన్నారు కదరా. మంచి మంచి కళాకారులు. అది రోజా వర్షం పడుతుంది అంటే రీల్స్ చేస్తాను ఏమరా.
అదే కథ మరి. మా ఎమ్మెల్యేలు అంటే మామూలుగా ఉండదా ఏంటి?
మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది మీకు.
ఆ ఎంటర్టైన్మెంట్ అవుతుంది. పరిపాలన లేకుండా, ఏమీ లేకుండా, అభివృద్ధి లేకుండా.
రే అభివృద్ధి లేకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది దొరుకుతుంది, దాన్ని ఆనందించండి.
అరే మీకంటే ఏదో ఒకటి జాబ్ చేసుకోవడానికి దొరుకుతుంది, మాకేమున్నాయి చెప్పు.
నాకు తెలిసి ఈ ఎలక్షన్స్ ప్రభావం ఆంధ్రాలో కూడా చూపెడుతుంది అనుకుంటా నాకు తెలిసి.
ఉంటది. ఎందుకంటే కేసీఆర్ ఉండటం అయితే హెల్ప్ చేసేవాడు మళ్ళీ జగన్ గెలవడానికి. ఇప్పుడు ఎవరు లేరుగా. అయినా మావాడు చేసిన అభివృద్ధి ఏముంది? ఏమీ లేదు కదా.
ఒరే మొన్న వచ్చినాడు ఫ్రెండ్ గాడు ఉంటే వాళ్ళ పులివెందుల కడప అదే జిల్లా ఎటో పోయినా అది రోడ్లు మా బండి అంతా ఆగమాగమైంది, ఇంకోసారి అటు రాకుండా అయింది.
ఆ ఆ రోడ్లు అసలు ఏమీ లేవు,
గంత దారుణంగా ఉన్నాయేమో మీ రోడ్లు.
చాలా దారుణం అసలు. అసలు ఇక్కడ వేయలేదు, ఎక్కడ వేయలేదు ఇప్పటి వరకు. ఈసారి కష్టమే జగన్ గెలవడం అయితే చాలా.
కష్టమేనా?
ఏం చేయకుండా ఎలా గెలుస్తారు చెప్పు.
అరే వాడు డబ్బులు పెడతాడు కదా బాగానే డబ్బులు.
ఏం డబ్బులు, చీరల డబ్బులు మా డబ్బులు మాకే పెడతాయి. ఇంకా అప్పులు తీసుకొచ్చి పెడితే ఏం ఉపయోగం?
మామూలుగా ఎలక్షన్స్ టైం కైనా డబ్బులు బాగా పెడతారు వాడు.
ఈ ఉంటాయిగా ఏ ఒకటి స్కాములు చేస్తాడు ఇవి అని చెప్పి తీసుకొచ్చి పెట్టేస్తాడు.
ఆయన జైళ్ళకైనా తీసుకొచ్చి సీఎం చెప్తే అట్నే ఉంటుందిరా మీకు. మీకు అలానే ఉండాలిరా.
పిచ్చోళ్ళు ఆ జనం తెలియక వెళ్ళి గుద్దేశారు.
నువ్వు కూడా గుద్దినట్టున్నావు,
ఏం చేస్తాం, ఏదో హోప్స్ ఉంటాయిగా.
ఓప్స్ ఉండి గుద్దినావా?
ఆ,
అరే కాదురా, ఇంకా జైళ్ళకైదు గాడు చెప్తారండి మీరు ఎట్లా నమ్మి ఎట్లా గుద్దినరా?
మా జనం గొర్రెలు వెళ్ళి గుద్దేశారు మొత్తం. ఏదో చేసేస్తాడు పొడి చేస్తారని.
ఈడ మామూలుగా హైదరాబాద్ లో కూడా నేను వాళ్ళు ఉంటారు కదా జాబ్ చేసే వాళ్ళు ఇట్లా, వాళ్ళని కూడా అడిగిన నార్మల్ వస్తాడా జగన్ ఎట్లుందని.
ఆ ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కడు డైరెక్ట్ వేరే మాట లేదు, తిట్టడమే డైరెక్ట్, తిట్టినాకనే మాట్లాడతారు.
ఉమ్. అక్కడ ఏమీ లేకపోవడం బట్టే ఇక్కడ వచ్చింది, మీ దగ్గరికి వెళ్ళారు. అదే మా దగ్గర ఉంటే మా దగ్గరే చేసుకుందరుగా.
అన్ని సీట్లు ఇచ్చినాక గట్టినే ఉంటదిలే. అయినా మీకు
151 సీట్లు ఇచ్చారు. మళ్ళీ ఆడు చూడు ఏమీ చేయకుండా 175కి 175 కొడతాం అంటున్నాడు.
కొడతారు రా, మంచి మంచి పథకాలు పెట్టినాక కొట్టాడు ఆ మాత్రాన
ఈసారి కష్టమే.
కష్టమేనే సరే.
అవదు అసలు. 20 సీట్లు 30 సీట్లు వస్తే ఎక్కువ.
అంత దారుణం. ఆయన మా కేసీఆర్ నే 30కి చేసినాం అంటే
చూడు, కుదగద డెవలప్ చేసి మీ కేసీఆర్ నే ఓడిచ్చారు, మాకు ఏం చేయలేదు. మరి ఏమైపోతారు? ఈ రోజా ఇల్లు అయితే అసలు కనపడరు.
వాళ్ళకేమున్నారా మళ్ళీ వచ్చి మా తెలంగాణలో ఉంటారు వాళ్ళు.
ఇంకా అంతే, నాశనం చేసేసారు ఆంధ్రాని ఏది చేసిన లాస్ట్.
నిజంగానే మీ పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి దారుణంగానే ఉందిరా. ఆ రోడ్లు చూస్తే నాకు అమ్మ అసలు ఎట్లుంటారో మీరు అనిపించింది ఆడ. మీకు పోనాలు గంజాయిలు గట్ల తాగుతారు రోడ్ల మీద.
ఈ ఇప్పుడు పథకాలు ఇవన్నీ తీసుకొచ్చి ఏం చేయడం అన్నా, గంజాయి మొక్కలు ఎక్కడికక్కడ జగన్మయ ఫ్లాట్లు మొత్తం గంజాయి తోటలు వేసి పెంచుతున్నాడు.
మొత్తం గంజాయిలు తాగుతారు నాయన, అసలు నైట్ దారుణంగా ఉంది పరిస్థితి. మీకు మందు బాగాలేదని గంజాయిలకు అలవాటు పడ్డట్టున్నారు పోరవాళ్ళంతా.
ఏ ఇంక వీళ్ళు వచ్చాక రౌడీయిజం, ఈ గంజాయి ఇయ్యే తప్ప ఏమీ లేదు. డెవలప్మెంట్ లేదు, సెరువు లేదు.
నిజంగా మాట్లాడుకోవాలంటే మేము మళ్ళీసారి మేము కష్టమేరా నాయన. ఏంద్రా అసలు దారుణంగా ఉంది మీ పరిస్థితి. మా రాకేష్ మాస్టర్ వచ్చి 2 రోజులు ఉన్నందుకు భూమి భూమి పేరు రాపి చంపిల్లు.
ఆ భూమి భూమి తగ్గాడు, ప్రూఫ్ ఇంకా అదే.
అయినా గెలవడు వచ్చి మీ జగన్ ఈసారి.
ఏ గెలవడు, గెలిస్తే ఇంకేమైనా ఉందా? మేము ఆంధ్రాని వదిలేసాడు ఇంకా.
నేను నైట్ ఫోన్ చేస్తాను, కొంచెం బయటకు వెళ్తున్నా.
సరేలే.
ఓకే.